ఈ career guidance ఫీల్డ్లో చూస్తున్న బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటో తెలుసా? Parent decision. So parent decision అనేది కిడ్స్ స్ట్రెంగ్స్ మీద కాకుండా భయంతో తీసుకుంటున్నారు. టెన్త్ తర్వాత ఎంపీసీ తీసుకో, లైఫ్ సెక్యూర్గా ఉంటుంది. సో ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ సెలెక్ట్ చేసుకో, అందరూ అదే చేస్తున్నారు, ఫ్యూచర్ బాగుంటుందని. కానీ ఏ పేరెంట్ అడుగుతున్నారు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, ఇంట్రెస్ట్లు ఏంటి, వాళ్ళు ఏ ఎన్విరాన్మెంట్స్లో బాగా సైన్ అవుతారు, సో ఇలాంటివి ఏమీ అడగకుండా చాలామంది పేరెంట్స్ కంపారిజన్ అలాగే సొసైటీ ప్రెజర్తో, రిలేటివ్స్ ఒపీనియన్స్తో డెసిషన్ అనేది తీసుకుంటున్నారు. దానివల్ల రిజల్ట్స్ ఏంటి? ఫోర్ ఇయర్స్ స్ట్రగుల్తో ఇష్టం లేకుండా డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ చేస్తున్నారు. కాన్ఫిడెన్స్ లేవు, స్కిల్స్ లేవు. తర్వాత ఏదో ఒక జాబ్ పది ఇరవై వేలకు వచ్చినా చాలు అని చెప్పేసి జాబ్స్ వేటలో ముందుకెళ్తున్నారు. పేరెంట్స్ ఇది క్లియర్గా వినండి, career అనేది సేఫ్ ఆప్షన్ కాదు, career అనేది రైట్ ఫిట్. టెన్త్ ఇంటర్ ఏజ్లో brain development, personality clarity, interest patterns అన్నీ కూడా ఫామ్ అవుతాయి. అలాంటి టైంలో పేరెంట్స్గా మనం కరెక్ట్గా రైట్ గైడెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. లేదు అంటే చైల్డ్ సర్వైవల్ స్టేజ్లో ఉంటారు. అంటే ఏదో చదువుతున్నాం, చదువు తర్వాత ఏదో ఒక జాబ్ చేయాలి, అది చిన్నదో పెద్దదో అన్నట్టుగా సర్వైవల్ స్టేజ్లో ఉంటారు. మీ పిల్లలు సర్వైవల్ స్టేజ్లో కాకుండా గ్రోత్ స్టేజ్లో ఉండాలి అంటే పేరెంట్స్ అందరూ డెసిషన్ తీసుకునే ముందు మీ పిల్లలు స్ట్రెంగ్స్ ఏంటి, వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంది తెలుసుకొని, ఇండస్ట్రీ ఫ్యూచర్ ట్రెండ్స్ ఎలా చేంజ్ అవుతున్నాయి అర్థం చేసుకొని, డిగ్రీతో పాటు స్కిల్లింగ్ రిలేటెడ్గా ఉన్న వాటిని, కాంబినేషన్తో ఉన్న వాటిని వాళ్ళకి మీరు సజెస్ట్ చేయాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వైపు డైరెక్షన్తో మనం ఒక డిగ్రీ, ఆ డిగ్రీలో స్కిల్స్ ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మన పిల్లల career అనేది చాలా సెక్యూర్గా ఉంటుంది. టెన్త్ ఆర్ ఇంటర్ తర్వాత తీసుకునే డెసిషన్ మీ పిల్లలు థర్టీ ఫార్టీ ఇయర్స్ careers లైఫ్ని డిసైడ్ చేస్తుంది. సో అలాంటి డెసిషన్ గెస్ వర్క్తో కాదు, ప్రెజర్తో కాదు, కంపారిజన్తో అస్సలు కాదు. రైట్ అసెస్మెంట్ చేసి మీ పిల్లలు స్ట్రెంగ్స్, వీక్నెసెస్ తెలుసుకొని ప్రాపర్ వేలో గైడ్ చేయండి. మీకు తెలియకపోతే మేమున్నాం. సైకోమెట్రిక్ టెస్ట్ ద్వారా మీ పిల్లలు స్ట్రెంగ్స్, వీక్నెసెస్, హాబీస్, ఇంట్రెస్ట్లు అన్నీ తెలుసుకొని వాళ్ళకి ఏ career సూటబుల్ అవుతుందో తెలుసుకొని రైట్ బ్రాంచ్, రైట్ కాలేజీని మేము సజెస్ట్ చేస్తాం. career డెసిషన్లో ఎలాంటి మిస్టేక్ చేయకూడదు అనేది సెకండ్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తా.